Welcome to Prajadhwani news.
News Nalgonda జిల్లా చిట్యాల పట్టణ కేంద్రంలో బ్రిడ్జి వద్ద వర్షపు నీరు భారీగా చేరింది. బ్రిడ్జి కింది నుండి బయటకు వచ్చే క్రమంలో నీటిలో ఆటో ఆగిపోయింది. ఆ సమయంలో అక్కడ విధులు నిర్వహిస్తున్న మునుగోడు ఎస్ఐ ఇరుగు రవికుమార్ మరియు సిబ్బంది వెంటనే వరద నీటిలో దిగి ఆటోను బయటకు తోశారు. వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చేసిన ఎస్ఐ ఇరుగు రవికుమార్ను, సిబ్బందిని సోషల్ మీడియాలో ప్రజలు అభినందిస్తున్నారు.